ప్రశాంతత లేదు. మూడు రోజుల నుంచి నిద్ర లేక నలిగిపోతున్నా. అవునా కాదు? చెప్పలేని దుఃఖం కొండలపైకి వెక్కితే గుండెలు దడదడ అంటున్నాయి. అవునా కాదు? నా రూపం చూడడానికే అల్లాడిపోతున్నావు. అవునా కాదా? ఎందుకు ఈ భయం నాలో చెందుతుంది? అవునా కాదా? ఏంటి స్వామి ఇదే? ఉగ్ర రూపంగా కొలువై కొండల పైన ఏంటి నాకు ఈ భయం? అవునా కాదా? నాకు కొండలు దిగేలోపు ప్రశాంతతని ఇవ్వాలి స్వామి, తట్టుకోలేకపోతున్నాను నేను. అవునా కాదా? నీవు గనక ఇస్తే సత్యంగా నువ్వు ఇక్కడున్నావని నమ్ముతాను. అవునా కాదా? ముందు నాలో ఉన్న భయాన్ని పోగొట్టి పిరికితనాన్ని పోగొట్టు. చూడడానికి ఆ కనపడుతుంది దేహం బయటికి గంభీరంగా, లోపల లేదు. అవునా కాదా తమ్ముడు? చిన్న మాటకే దుఃఖించిపోతావు. అవునా కాదా? నలుగురు ఏమనుకుంటారో, ఎక్కడ చిన్న చూపు చూస్తారని భయాందోళన నీలో, దానివల్ల వెనక్కి తగ్గుతూ నీ ప్రయత్నాలు కూడా ఆపిన రోజులు ఉన్నాయి. అవునా కాదా? తల్లిదండ్రులకి చెప్పుకోలేని దుఃఖంతో మింగలేక చెప్పలేక నలిగిపోతుంది. అవునా కాదా? నాకు వేసిన తులసి దళాలు అక్షరాల ఐదు రోజులు నీవు తిని రేపు ఏకాదశి గడియల్లో అర్థమవుతుందా? దశావతారంలో తొమ్మిది రూపాల్లో నీటిలో ఉన్న చిత్రపటానికి నీవు వేసే తులసి మాల సమయంలో ఎవరు ఉండొద్దు గదిలో. అర్థమవుతుందా? సాక్షాత్తు నీవుగా ఉండి తులసి దళాలు వేసే సమయంలో కన్ను ముయ్యకుండా నన్ను చూస్తూ ఉంటే నీలోకి కాంతిగా ప్రసరించి ప్రశాంతత దక్కిస్తాను. అర్థమవుతుందా? ఆదివారాలు సాయంత్ర సమయాల్లో నిమ్మ పండుతో దేహాన్ని శుద్ధి చేసుకో. అర్థమవుతుందా? నీ పైనుంచి నీ గృహం పైనుంచి ఐదు నిమ్మ పండ్లు తిప్పివేసి ఐదు దారుల దగ్గర వెనక్కి చూడకుండా మళ్ళా గృహంలో అడుగు పెట్టక ముందల్నే పూర్తిగా నీటితో తడిచి నీ గడప ముందు ఇంటిలోకి అడుగు పెట్టు. అర్థమవుతుందా? నిమ్మ పండు అర్థమవుతుందా తమ్ముడా? నవమి కళ్యాణం అయ్యే వరకు నీ దగ్గర ప్రతి శుక్రవారం నీ జేబినందు నిమ్మ పండు ఉంచుతూ ఉండు. శుక్రవారం మారుస్తూ ఉండు. ఆ నిమ్మ పండే నీకు శ్రీరామ రక్షగా నిలబడుతుంది. శుక్రవార సమయాల్లో ఎవరు లేకుండా తులసిమాల సమర్పించు.
జై బాల ఉగ్ర లక్ష్మీ నరసింహ
ఆయురారోగ్య కళ్యాణ కటాక్ష ప్రాప్తిరస్తు.